హలో my YouTube family, అందరూ బాగున్నారా అండి? వర్షాలు పడినాయి కదా, ఇంకా బంకమట్టి దొరికింది బంకమట్టి దొరికింది ఇంకా మా పిల్లలందరూ ఆటలే ఆటలు, వాళ్ళకు వచ్చిన వస్తువులన్నీ చేశారు. ఈ వ్లాగ్ మొత్తం నేను పిల్లలదే అనమాట, ఎక్కడ వాయిస్ ఓవర్ కూడా ఇవ్వట్లేదు, న్యాచురల్గా రాగా అలాగే అప్లోడ్ చేశాను. తప్పకుండా చూడండి, చూసి enjoy చేస్తారని అనుకుంటున్నా.
ఇక్కడ చూపించు, ఇక్కడ చూపించు. ఆ.
అమ్మ నేను అలాంటి పెద్ద చేస్తానా?
ఉమ్.
చేస్తే రాదు, అది చాలా కష్టం. నాకు చేసిస్తావా?
దీన్ని ఏమంటారో తెలుసా నీకు?
పేరు తెలియదు.
పొత్రం.
రోల్
పొత్రం ఏమంటారు?
పొత్రం.
పొత్రం. దానిపైన గుండు ఉంటుంది కదా, గుండుకు రుబ్బు మసాలా రుబ్బుకునేలాగా ఉంటుంది కదా. ఓకే.
నువ్వు ఏదైనా ఒకటి చేయక్క.
ఇదే ఇదేంటి అభి ఉమా?
పొత్రం.
పొత్రం. నువ్వు ఇప్పుడు చేసేది ఏంటి, ఫినిషింగా అది? ఓకే, ఫినిషింగ్ అయిపోయిందా? ఉమ్. ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు?
దాన్ని ఇట్లా రోల్ చేస్తారు.
ఉమ్. ఓకే ఓకే, మసాలా రుబ్బేది చేస్తున్నావు అనమాట. ఇక్కడ చూపించు నాకు. ఆ, అట్లా
ఆడ పెట్టుకో, ఆ సైడ్ ఆ సైడ్ పెట్టుకో.
పొత్రం రెడీ అయింటే పక్కన పెట్టండి.
ఈడ పెట్టు.
ఆ? ఓకే, ఈ చెయ్యి అడ్డంది అమ్మా, ఈ చెయ్యి అడ్డంది. ఆ, అలా కదా పొత్రం. ఉమ్.
రోకర్ బంద చేసి
ఆల్రెడీ ఒకటి ఉంది కదా, వేరేది ఏదైనా కొత్తగా చేయి.
రోకర్ బంద నాకు కావాలి, నేను చేస్తా.
అది నీకేలే,
రోకర్ నేను రోకర్ బంద చేస్తా, నువ్వు చేయకు.
నేను చేస్తున్నా.
నేను చేస్తా.
దీనిపైన వదలము.
అక్కడ జరుగు. నేను
ట్వంటీ ఎయిట్.
ఏ ట్రై ప్యాన్ దొబ్బారు మీరు,
నేను దగ్గర నేను గడ్డి గడ్డి ఇది చేస్తా. గడ్డి గ్యాస్ పై చే అది ఇంకో మా
ఏం చదవని మాట నెలకొల్లిపోతావు.
సరిపోయిందిలే, ఏం లేదు. ఇది ఇప్పుడు ది- దీన్ని ఇట్లా ఇట్లా అంటించల్ల నువ్వు, వాటర్తో ఇట్లా అంటించల్ల, మిక్స్ అయ్యేలాగా అంటించల్ల.
కూర్చోడు, నువ్వు చెయ్యి.
అంటే గిన్నె దీనికి ప్లేట్
ఓ క్యూట్.
నేను చేస్తాను.
అది అక్కడ పెట్టు. Same ice cream.
Ice cream కాదు, ఊరగాయ పెడతాను గిన్నె, ఊరగాయ గిన్నె.
ఏం పేర్లు పెడతారో చేసేది రాదు కానీ ముంతక్కలకు.
ఎవరో తొక్కేసినారా అంటే ఇది.
నేనే దొక్కింటానే. మీరు ఎవరు తొక్కని ఆ కార్నర్లోనే మెటిక మీద పెట్టుకోండి. ఎవరు మె- మెటిక మీదకి ఎవరు పోరు, మనం తప్ప.
పెడతా, పెట్టాలంటే పెట్టు.
ఇక్కడ పెట్టాలా?
అక్కడ మెటక మీద.
నీళ్ళు తెచ్చుకుంటున్నా. అమ్మో
అందరూ పడేసేవాళ్ళే.
అమ్మ చూడకుండా పడేసిన. మన స్కూల్లో అందరు చూడకుండా పడేసిన ఉంటారు.
చూ నువ్వు చూసి పడే,
నన్ను ఏం అత్త పడేయను.
నువ్వు చూసి పడే.
నేను స్కూల్లో ఒక్కసారి కూడా నీళ్ళు పడేదే, అది కూడా చిన్నప్పుడు పడేసిన. పెద్దప్పుడు ఒక్కసారి కూడా పడేదే స్కూల్లో.
ఇప్పుడు ఎంత పెద్దగా నీ
ఇప్పుడు కావ్య ఏం చదువుతుంది?
ఎయిత్ అక్క.
ఎయితా?
నీళ్ళు ఎక్కువ పడినాయి దీని మీద.
మట్టి తీసుకో.
కచ్చుకుని నీట్ చేసింటే నీళ్ళు పడేది.
చేసాక రాదు కదా కార్నర్స్ ఇచ్చాను.
నువ్వు చేయొద్దురా అది.
ఏ నాకు నువ్వు మీరు ఈ పాప అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తాను దాన్ని, నేను వీడియో తీసుకుందామంటే.
ఎవరు?
ఆ పాపే
ఉమా అక్క. అమ్మా ఈడ ఉమా అక్క, ఆడ అభి అక్క.
ఏమో నేను నేను పేర్లు కన్ఫ్యూజ్ అయిపోతాను.
సరే
నీ ఒళ్ళు పెట్టుకొని చేయొద్దు, ఇక్కడంతా చేయొద్దు.
ఆహా నేను రికార్డ్ చేయాలా?
ఈడ పెట్టి కొంచెం మట్టి తీసి దాంట్లో వేద్దాం.
ఏ దాంట్లో
ఏ ఏవే అది పోయింది కదా వెనకాల.
నువ్వు ఇప్పుడు చేసినావు కదా.
అమ్మ ఇవి ఇక్కడే ఎండ పెడదాము. అమ్మా
సరే,
సరేలే.
లేదు, కాంపౌండ్ మీద ఎండబెట్టు లక్షణ బాగా ఎండ వస్తుంది.
మిద్ది పైన బాగా ఎండుతారు.
కాంపౌండ్ పైన ఇంకా బాగా ఎండ.
అయ్యయ్యో నాకు రావట్లేదు.
అమ్మ చేస్తే వస్తాను.
కరెక్టే కదా? కరెక్టేనా? అదే అదే ఎడ్జెస్ పోతున్నాయి, ఎడ్జెస్ కరెక్ట్గా పెడతాను.
రెండు చేతులు పెట్టి అది ఇంకా వస్తుంది.
అదే అదే
అమ్మ వైట్ పూలు ఎక్కడ పోయింది?
ఎక్కడ ఉంటుంది లేదు.
నాకు కావాలా.
ఇది నువ్వు చేసుకుంటే
నువ్వేం చేస్తావు?
నాకు పాలిషింగ్ తప్ప ఏం రాదు.
నా రోలు రెడీ అయిందో.
దాంట్లో దంచడానికి ఏం పెడతావు?
నిన్నే ఏ దంచు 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 నిన్నే.
హేయ్ దాంట్లో ఆకులు దంచుతారు. అమ్మా
దీంట్లో రియల్ వంటకాలు కూడా చేయొచ్చు.
మట్టి దాంట్లో
నువ్వు ఫేక్ వంటకాలు చేసే పెట్టుకున్నా.
వైట్ పూల నాకు ఇప్పుడు అర్జెంట్ కల్లా అర్జెంట్ కల్లా అర్జెంట్ కల్లా దీనికి.
ఏ రెడీ అయింది నా రోలు.
దాని.
లక్షణ, ఈ రోల్ పాట పాడరా?
నాకు రాదు.
వచ్చులే, పాడు పాడు బా.
ఆ, నేను మర్చిపోయినా. ఆ, నేను మర్చిపోయి అది
దానికి
ఆహా, అది కాదు అది కాదు.
కాదు, నాకు ఇష్టం అది.
మ్మ్. రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మా, చామంతి కడియాల చేతులెత్తలేను.
ఆ, ఆ లాలీపాప్
ఆహుం ఆహుం.
చూపిస్తా.
రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మా, చామంతి కడియాల చేతులెత్తలేను.
చూడు, ఏందనుకుంటే
ఆహుం ఆహుం.
ఒక నిమిషం ఇది.
ఆ మనీ నాకు ఫేవరెట్.
సరే, నేను పాట, మీరు ఆహుం అనండి, అందరూ అనండి.
నేనంట. పాడు.
మ్మ్, రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మా, చామంతి కడియాల చేతులెత్తలేను.
నువ్వు స్టాప్ చేసినప్పుడు ఆ హుమ్ ఆ హుమ్.
ఆహుం ఆహుం ఆహుం. చెలులందరూ గుడి చకచకరారమ్మ, చందనాల పసుపు చేరిదంచంగా, ఈ కుందనాల పసుపు కురిపిదంచంగా. ఆహుం ఆహుం ఆహుం. రమణులంతా వచ్చి రంగవల్లులు తీర్చి రోళ్లను పూజించి వేల్పులను వేడి. ఆహుం ఆహుం ఆహుం. మీకు తెలుసా రోళ్ళను రోకలను పూజిస్తాం, మీకు తెలుసా అది?
తెలుసు.
ఉమ్, మరి పెళ్ళప్పుడు పూజిస్తాం, పండగలప్పుడు కూడా పూజిస్తారు.
పెళ్ళప్పుడు.
రోళ్ళు రోకళ్ళు అంటే
అమ్మా నేను దీపాలు చేయగలుగుతా,
ఉమ్,
అంటే ఇది మీకు
నాకు దీపాలు వస్తాయి.
ఆ, దీపాలు కూడా చే రోళ్ళు రోకళ్ళు అంటే మనకి దేవుళ్ళ గౌరీమాతతో సమానం అన్నమాట.
మరి గిన్నె
అందుకు పెళ్ళిళ్ళు
కడప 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 మాను
గిన్నె రెడీ.
తను వేసుకో చేస్తా.
ఆ, గడపమాను కూడా
కడపమాన్ అంటే అమ్మతో సమానం.
గడప గడప మామూలుగా అయితే గడప దాని పేరు, మనము కడపమాన్ కడపమాన్ అంటాం కదా కదా, మనందరం అట్లే కదా అనేది. ఉమ్.
మరి నేను ఇందాక ఏం చేస్తా అని చెప్పినా?
దీపావళి.
ఆ, దీపాలు మర్చిపోయా.
అన్నీ అట్లే మర్చిపోతాను.
సో అది ఒకటే గుర్తుపెట్టుకో.
ఇది ఇది ఆహు ఆహు ఆహు.
బాగుంది.
ఎత్తి పెట్టుకో నీట్గా ఇది. ఫస్ట్ అయితే ఒక బాల్ తీసుకున్నావా ఉమా? నువ్వేం చేస్తున్నావు అభి?
బౌలు బౌల్ మీద మూత.
ఓ, ఇద్దరు అదే చేస్తున్నారా? నువ్వు ఇంకేదైనా వెరైటీగా చెయ్యి, నీకు ఇంకేమొచ్చు అవి చెయ్యి.
ప్లేట్స్.
ప్లేట్స్ వచ్చా?
అమ్మ నేను చేస్తా.
చెయ్యి.
ఇవి నేను చేస్తాను. నేను ఇది ఇవి రెండు నేను చేస్తాను.
ఉమ్. ఉమ్. ఏవి ఏవి రెండు? ఆ గిన్నె చేసావా?
ఇవి రెండు.
గిన్నె చేసి ప్లేట్ చేస్తున్నావా? ఉమ్, సరే.
నాకు చూపి నేను ఇక్కడ ప్లే చేస్తున్నా.
అవునా? చెయ్యి చెయ్యి, చూపిస్తా చూపిస్తా.
నాది అయిపోయింది.
ఇది దగ్గరికి తీసుకురా.
ఉండు, అయిపోయినాక చూపిద్దాం.
ఉమ్.
ఇద్దరు పోయా. అక్క పోయింది, పోతాను అక్క.
ఉమ్. సరే సరేలే, మళ్ళీ వేరే ఆటలు ఆడుకోవచ్చు. ఇది కంప్లీట్ చేయండి.
Plate ready.
చూపించు, ఇక్కడికి చూపించు. ఉమ్, సరే. నీళ్ళు పోసుకునేవురా మింద. ఓ, నేను ఇప్పుడు ఫినిషింగ్ చేస్తానవా?
పాలిష్
అవును ఆంటీ.
ఓకే.
మైక చూడు.
ఉమ్, ఫినిషింగ్ అంటే అంత బురద బురద కాదు తల్లి, లైట్గా. ఇదిగో అక్క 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 చూడు, అక్క చూడు.
ఇదో ఇట్లనా సైడ్కి
ఆ, రైట్ రైట్. ఉమ్, ఇంకా బు ఇంకా బురదైందిరా బుజ్జమ్మ.
ఎక్కువ నీళ్ళు ఉన్నాయి.
ఉమ్, బురద బురదైంది.
ఏం కాదు, మళ్ళీ ఎండకు ఎండ పెడితే.
ఉమ్. ఆ, ఎండ ఎండబెట్టేదేలే. నువ్వేం చేస్తున్నావు అభి?
దీనికి పైన
అమ్మా
నువ్వు ఆల్రెడీ చేసినావు గిన్నె? ఓకే, గిన్నెకి మూత చేస్తున్నావా?
అమ్మా ఇక్కడ
ఉమ్. మీరు ఎప్పుడు స్టార్ట్ చేసినారు ఇట్లా చేసేది?
Three days back aunty.
Three days back start చేసినారా? నిన్న చేసింటే నాకు ఎంత నచ్చినాయో అసలు. ఇవి నా ఇవి నాకే వండిస్తారా?
అది బాగుంది.
Okay.
Okay, thank you. Videos తీసుకుంటాను. మళ్ళీ రేపు కూడా మనకు అందరికీ చేసుకుందాం. మళ్ళీ నాకు ఇక్కడ చూపించు నాన్న, ఇక్కడ చూపించు నాన్న.
గడ్డికంతా
లోపలంతా
ఓకే,
రాసేస్తా, గడ్డికి రాసేస్తే
ఫినిషింగ్ ఫినిషింగ్
ఫినిషింగ్ అంటే ఇవ్వు. ఆ పైన లిడ్డు అంతలా ఉండకూడదు, అంతలా ఉండకూడదు అసలు.
స్మాల్గా. స్మాల్.
ఉమ్.
స్మాల్.
ఈ పైన మూత ఉంది కదా, ఆ మూతకు పైన మనం పట్టుకునేది ఉంటుంది కదా లిడ్, అది కొంచెం చిన్నగా ఉండాల.
మా ఎక్కడ పెట్టినారు?
అయిపోవచ్చింది, బౌల్ అయిపోవచ్చింది కదా.
అవును.
నువ్వు బాగా చేస్తున్నావు మా,
thanks.
నాకు నేర్చుకోవడం ఇట్లా ఇష్టం మట్టితో నేర్పిస్తే.
నేర్చుకో మరి. ఇందో అక్కులు చూస్తున్నారు కదా, నేర్పించేదేం లేదు, చూడల్లా చేయాలా అంతే.
అక్క వాళ్ళకి ఎవరు నేర్పించినారు?
ఉమ్. వాళ్ళమ్మ చేస్తా ఉంటే చూస్తున్నారు. ఇప్పుడు నేను రోల్ చేసినా కదా, అట్లే నువ్వు చూసుకొని నేను ఎట్లా చేస్తానో అట్లే ఫాలో అయితే ఇంక అదే నేర్చుకోవడం అంటే.
అమ్మ ఆ పుల్ల ఎక్కడ వదిలి దీనికి ఏం చేస్తానని చెప్పాలా?
ఉమ్. ఉమ్.
ఇట్లా పెడతాను.
జస్విత మంచిగా ఒకటి ఇట్లా ఇట్లా వచ్చి ఇట్లా వచ్చి ఇట్లా ఒకటి వచ్చింది అట్లా పోయి చేసింది, బాగా చేసింది, ఇరిగిపోయింది.
హ్మ్.
విరిగిపోయింది.
అయ్యయ్యో! ఎవరు చేస్తున్నారు కట్టెల పొయ్యి?
అంటే రౌండ్ చేసింది ఫోర్ సైడ్స్, పై పైన పెట్ల ఇది కొంచెం కట్ చేసింది, దాని లోపల పుల్ల పెట్టుకుని పైన గిన్నె పెట్టుకుంది.
జష్మిత. ఆ! ఆ! అయ్యో! మరి జష్మిత రాలేదే ఈరోజు?
అనంతపురానికి వెళ్ళింది.
బుక్స్ తెచ్చుకోవడానికి.
అవునా? ఉంటే వచ్చేదే. సరేలే, రేపు మళ్ళీ ఆ పొయ్యి కూడా చేసుకుందాంలే. ఇది ఇట్లే పెట్టండి, ఇదే సెటప్ చేసుకుందరు కానీ.
ఏ మట్టినే ఉంది రేపుడు కూడా.
ప్లేట్ మరి చిన్నదైపోతుందేమో కదరా, గిన్నె పెద్దగా ఉంది కాదా?
ఇదో ఈ ప్లేట్ పెట్టకొచ్చు.
సరిపోయింది.
ఆ, సరిపోయింది. ఓ సరిపోయింది.
మళ్ళీ లైట్గా ఊర్లమ్మా.
ఆడ కూడా ఎవరో బాల్ చేశారు.
ఇంకొంచెం అంటించు దాని లిడ్డు, అది పైన క్యాప్ ఊడిపోతుంది. ఇంకొంచెం గట్టిగా ప్రెస్ చేయి దాన్ని. ఉమ్.
అమ్మ నాకు ఇట్లనే వస్తుంది.
ఉమ్, సరే నాన్న, కొంచెం తేమ తక్కువ తీసుకో లక్షణ.
ఇదో
ఉమ్.
ఇదో ఇట్లనా?
ఓకే డన్, అక్కడ పెట్టేయండి. ఇక్- ఇక్కడ చూపిరా, ఇంకా ఇక్కడ.
అక్కడ ఫోటో ఉండు.
ఉమ్. ఏ చాలు చాలు చాలు. ఈ అమ్మాయిది బాగా వచ్చింది చూర్రే.
ఎవరిది? అభి.
ఉమ్. ఆ కాడ నీట్గా, కాడ నీట్గా పెట్టు.
జంతు గొంతు పొంగనాలు చేస్తుంది.
ఉమ్. అవును కదా, గుంత పొంగనాల పెనం కూడా చేయొచ్చు కదా,
ఇడ్లీది.
ఇడ్లీ.
ఇడ్లీ పాత్ర చేయొచ్చు. అమ్మో చాలా చేయొచ్చు, నేర్చుకుందాంలే మనం.
ఇంకా ఏమన్నా గ్లాసులు, మా లంచ్ బాక్సులు.
ఉమ్. ఉమ్, సరే.
లంచ్ బాక్స్లో ఏం చేస్తారు?
ఇంకా ఏం చేద్దాం అప్ప? మచ్చి ఇదో ఇట్లా ఇట్లా చాట్ ఉంటే అట్లా అట్లాంటిది.
చాటా? ఆ, ఇట్లా ఇట్లా చాటా, ఆ, అట్లా అట్లా చాట చేసుకుందాంలే. <laughs> ఈ జల్లెడలాగుంది అది.
జల్లడ జల్లడ
ఆ అమ్మాయి చేసే ఆ అమ్మాయి చేసింది జల్లెడలాగుంది కదా.
జల్లడ కూడా వాడుకోవచ్చు.
నేను చెప్పానా నువ్వు ఇక్కడే చేయమని?
మా కాఫీకి అది వంచుతాంలా కాఫీకి పాలు, అది కూడా చేయొచ్చు కదా.
ఉమ్, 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 ఉమ్,
చాలా ఉన్నాయి ఇంకా. ఇడ్లీ చేయొచ్చు, దోశ దోశ అది ఎవరు చే ఎవరు చేయట్లేదు.
అంటే బాగా రాలేదు.
ఉమ్, సరే అడబెట్టు.